హాయ్ ఎవ్రీవన్, స్వీట్స్లో రారాజు ఏది అంటే kova అని చెప్పచ్చు. కోవాల్లో మేటి ఏది అంటే kalakhand అని చెప్పచ్చు, కళ్ళు మూసుకొని కదా. మరి అలాంటి kalakhand చేయాలంటే గంటలు గంటలు స్టవ్ దగ్గర కూర్చోవాల్సిన పని లేకుండా ఇన్స్టెంట్గా వీలైనంత త్వరగా తక్కువ టైంలో చేసేసుకోవడానికి ఈ ప్రాసెస్ చూపిస్తున్నా అండి. నేను ట్రై చేశాను, చాలా బాగుంది, అందుకే షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి చూసండి. దీనికోసం విరిగిన పాలున్నా సరే, లేదు అంటే బాగా మరుగుతున్న పాల్లోని కొంచెం వెనిగర్ అయినా లేదా కొంచెం లెమన్ అయినా స్క్వీజ్ చేస్తే ఆ పాలన్నీ విరిగిపోతాయి అన్నమాట. అవి చల్లారిన తర్వాత ఇలా ఫిల్టర్లో వేసేసి వాటిలో ఉన్న నీరంతా ఇలా గరిటె పెట్టి నొక్కితే వాటర్ అంతా ఫిల్టర్ అయిపోతుంది. మనకి ఇలా పన్నీర్లా వస్తుంది అన్నమాట. అంటే అసలు మామూలుగా క్లాత్లో కట్టి నీళ్లు పిండి బరువు పెట్టి పన్నీర్ చేస్తారు. నేను అంతా చేయకుండా సింపుల్గా చేస్తాను అనమాట. ఇలా అయినా బాగానే ఉంటుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాని కింద మంట పెట్టి ఆ ప్యాన్లోని ఒక కప్పు వరకు పాలు పోసుకోవాలి. తర్వాత స్వీట్కి సరిపడా ఒక అరకప్పు వరకు షుగర్ వేసుకోవాలి. నేనైతే పౌడర్ చేసి వేసుకున్నాను. ఆ రెండు బాగా మిక్స్ అయ్యి కొంచెం మరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పన్నీర్ లాంటిది ఉంది కదా, దాన్ని కూడా వేసేయాలన్నమాట. వేసేసి ఇంకా బాగా మిక్స్ చేసి అలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత మొత్తం దగ్గర పడుతుంది. ఎంతసేపు పడుతుంది అన్నది మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉంటుందండి. నేనైతే ఒక హాఫ్ ప్యాకెట్ పాలతోటే చేశాను. దీనికి ఒక 15 మినిట్స్ పట్టింది. చూసారా, అలాగా పూస పూసల్లాగా ఫామ్ అవుతుంది అన్నమాట మొత్తం కొద్దిసేపటికి. మనం కలపడం మాత్రం ఆపకూడదండి, చూసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూసారా, అలా అయిపోయింది. తర్వాత దాంట్లో కొంచెం యాలకులు కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే కాసేపటికి దగ్గరగా అయిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. కొంచెం వేడి చల్లారాక దీన్ని ఒక బౌల్లో తీసుకొని తర్వాత ఈ వేరే ప్లేట్లోకి ఇలా తిరగేసుకున్నాం అనుకోండి, మనకి కేక్లా వస్తుంది. అప్పుడు పీసుల్లా కట్ చేసేసుకోవడమే. లేదు కొంచెం బయట కొన్నట్టుగా ఆ షేప్లోనే రావాలనుకుంటే ఇలా కూడా ట్రై చేయండి. అంటే నేను ఇలా ట్రై చేశాను. ఒక కప్లో తీసుకొని దాన్ని అలా తిరిగేసిన తర్వాత మళ్ళీ నాకు కావాల్సిన షేప్లోని నేను ఫామ్ చేసుకున్నాను. మొత్తం మీద షాప్లో కొన్న దానిలాగానే taste plus shape plus sweet kalakand ready అయిపోయింది.